రవీంద్రఆర్ట్ పిక్చర్స్ వారి డాక్టర్ బాబు సినిమా 1973 నవంబర్ 9న రిలీజైంది. ఈ సినిమా విడుదలై 52 సంవత్సరాలైంది. sobhanbabu, jayalalitha ముఖ్య పాత్రలు ధరించారు. ఇది రంగుల చిత్రం. తమ్మారెడ్డి కృష్ణమూర్తి నిర్మాత. ఆయన కుమారుడు టి. లెనిన్ బాబు దర్శకత్వం వహించారు. డాక్టర్ బాబు సినిమాలో ఎస్వి రంగారావు, గుమ్మడి వెంకటేశ్వరరావు, రేలంగి, అల్లు రామలింగయ్య, రాజబాబు, జి. వరలక్ష్మి, రమాప్రభ, నగేష్, రాజనాల తదితరులు ఇతర పాత్రల్లో కనిపిస్తారు. ఛాయాగ్రహణం కన్నప్ప, సంభాషణలు మోదుకూరి జాన్సన్ సమకూర్చారు. సంగీతం టి. చలపతిరావు. 1969లో అక్కినేని నాగేశ్వరరావు, జమున, కాంచన నటించిన బందిపోటు దొంగలు విడుదలై విజయం సాధించింది. ఆ సినిమా కథ ఈ డాక్టర్ బాబు కథకు చాలా దగ్గర పోలికలు ఉంటాయి. అయినప్పటికీ ఈ సినిమాను కూడా తెలుగు ప్రేక్షకులు ఆదరించారు. ఇది శతదినోత్సవ చిత్రం. హీరో sobhanbabu కెరీర్కు ఎంతగానో ఉపయోగపడింది.